జై శ్రీమన్నారాయణ. మేము రాజమండ్రి నుంచి వచ్చామండి నవజనార్దన క్షేత్రాలు చూడడానికి. ఇది ఆలమూరులో నాలుగో క్షేత్రము. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే, ఈ క్షేత్రంలో నాలుగు ప్రదక్షిణాలు చేసి మనం అనుకున్నది, కోరుకున్న కోరికలు నెరవేర్చుకుని స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంటే ఖచ్చితంగా జరుగుతుందని స్థల పురాణం చెప్తుంది. అందరూ కూడా దయచేసి ధనుర్మాసంలో వచ్చి ప్రదక్షిణాలు చేసి మీ మీ కోరికలు నెరవేర్చమని స్వామిని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇక్కడ చాలా మంచి వైబ్స్ కనిపిస్తున్నాయి మాకు. ఇక్కడ రాగానే ఈ పూల అలంకరణ ఏంటి, స్వామి యొక్క డెకరేషన్ ఏంటి, మాకు చాలా మంచి అనుభూతితో మేము తిరిగి వెళ్తున్నాము. జై శ్రీమన్నారాయణ. స్వామి ఇక్కడ మనకి ఉత్తర ద్వార దర్శనం కూడా మనకు ముక్కోటి ఏకాదశి రోజు ఉంటుందంట. స్వామిని పళ్ళతో అలంకరించి రంగరంగ వైభవంగా ఇప్పుడే చూస్తుంటే మనకి ఎంతో పుష్పాలతో అలంకరించి ఉన్నారు. ఆ రోజు ఇంకా అంగరంగ వైభవంగా స్వామి అలంకరణ చేస్తారని మన ఇక్కడ స్థల పురాణం అండ్ సాక్ష్యంగా చూసిన వాళ్ళు చెప్తున్నారు. అందరూ కూడా వచ్చి ముక్కోటి ఏకాదశి రోజున దర్శించుకుని ఉత్తర దర్శన ప్రాప్తి కూడా పొందుతారని మేము కూడా కోరుకుంటున్నాం.